Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజునే పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి అంటే పద్దెనిమిదో తారీఖునే ప్రధాని మోదీ గారు ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తారని చెప్పేసి మన తెలంగాణ రైతులందరికీ కూడా అప్డేట్ అయితే వచ్చింది గతంలో. మరి మన ఛానల్ ద్వారా కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మరి పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను మరొకసారి వాయిదా వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే cm revanth reddy గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుని వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను కేవలం తొమ్మిది రోజుల్లోనే ఇరవై ఎకరాలకు పైగా కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు డబ్బులు అయితే అందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలను అందించింది. మరి ఈ విధంగా ఇప్పటికే ఖరీఫ్ సీజన్కు సంబంధించి అంటే వానాకాలం సీజన్కు సంబంధించి పెట్టుబడి పైసలు రైతులకు అందడం జరిగింది. ఎకరం ఉంటే ఆరు వేలు, రెండు ఎకరాలు ఉంటే పన్నెండు వేలు ఇట్లా అందడం జరిగింది. మరి దీనికి తోడుగా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సాయాన్ని అందించాల్సింది. అంటే గత నెలలోనే జూన్ నెలలోనే పిఎం కిసాన్ సాయాన్ని ప్రతి ఏడాది కూడా జూన్ నెలలోనే అందించేది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు కూడా జూన్ నెలలోనే ఈ పిఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని అందించాల్సి ఉన్నా కానీ ఇక్కడ ఒక చిన్న సాంకేతిక కారణం వల్ల కేంద్ర ప్రభుత్వం వాయిదా వేస్తూ వస్తుంది. మరి గత ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి వరకు కూడా రైతన్నలు ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారందరినీ కూడా ఆన్లైన్ చేయడం ఇట్లా కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. మరి ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా మనకు ఈ యొక్క డబ్బులను మోతీహరిలో జరిగినటువంటి పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. మరి అక్కడ డబ్బులను విడుదల చేస్తారని చెప్పి మనందరం కూడా అనుకున్నాం. మరి ప్రభుత్వ పెద్దల అప్డేట్ ప్రకారం కూడా అలాగే చెప్పారు మనకు గతంలో. కానీ నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు అంటే పద్దెనిమిదో తారీఖున యొక్క ఇరవై విడత పైసలను విడుదల చేయలేదు. తిరిగి ఏ తేదీన ఇరవై విడత పైసలను విడుదల చేస్తామనే విషయాన్ని తాజాగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పథకం ద్వారా పైసలు అయితే వేయబోతోంది రైతన్నులందరికీ కూడా. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, ఎవరికి పైసలు ఇస్తారు, ఎవరికి పైసలు లేరు, మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. మరి ఆ పూర్తి సమాచారాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరొక పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేయబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియోలో ఇక ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. మీ సహాయం నాకు చాలా విలువైంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు వృధాగా ఖర్చు పెడుతూ ఉంటారు. మరి మాలాంటి వికలాంగుల కోసం ఒక ఛాయ్ తాగే పైసలనైనా మీరు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm revanth reddy గారు ఇప్పటికే రైతు భరోసా అనే పథకాన్ని విడుదల చేసి ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు పంట పెట్టుబడి కోసం అయినా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలనిచ్చి మన రాష్ట్ర వ్యాప్తంగా పంటలు సాగు చేసినటువంటి కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు మనకు ఆయన పైసలు అయితే అందించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు పైసలు అందించి వారందరికీ కూడా మనకు ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఆయన మేలు చేయడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులకు పైసలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే ఈ యొక్క పైసలు అనేది తీసుకోవడం జరిగింది. మరి గతంలో ఈ వానాకాలం రైతు భరోసా పైసలు పడినటువంటి రైతులకు కూడా ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించి ఏఈఓ గారిని కలిస్తే పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో అక్కడ ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని దాన్ని మళ్ళీ కూడా సరిచేసుకుంటే మీకు ఈ పెండింగ్ పైసలు జమ అవుతాయని చెప్పేసి కూడా అక్కడ మనకు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రభుత్వం నుంచి ఈ యొక్క అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా తీసుకున్న వారందరికీ కూడా ఇక్కడ పిఎం కిసాన్ ద్వారా మరొకసారి ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ పైసలను అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం గత ఫిబ్రవరి నెలలోనే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి గత ఫిబ్రవరి నెల వరకు కూడా పంతొమ్మిది విడతల కింద మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయలను విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత పైసలను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు ఎదురు చూస్తున్నారు. మరి పద్దెనిమిదో తారీఖునే ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో మరి మొన్ననే డబ్బులు వేస్తామని చెప్పినా కానీ రైతులు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారి డేటా అనేది ఇంకా ఆన్లైన్ చేయకపోవడంతో, అంటే మే నెల వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ మే నెల ముప్పై ఒకటిలోపు కూడా అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని అందిస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇక్కడ ఏమైందంటే మే నెల వరకు కూడా కొన్ని లక్షల మంది మళ్ళీ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఇస్తారు కాబట్టి, ఒక మన తెలంగాణలోనే కాదు కాబట్టి దేశవ్యాప్తంగా ఇస్తారు కాబట్టి ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల డేటా అంతా కూడా రాష్ట్రాలకు వారీగా అప్లోడ్ చేయాలి. కాబట్టి ఇక్కడ ఈ ప్రక్రియ అనేది ఆలస్యం కావడంతోనే ఈ పిఎం కిసాన్ను వాయిదా వేసినట్లు ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను ఈ నెల చివరి వారంలో ఈ నెల చివరిలో విడుదల చేస్తామని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ అప్పుడు కూడా విడుదల చేయలేకపోతే ఆగస్టు మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఆ పంతొమ్మిదో విడత కింద కూడా డబ్బులు వస్తాయి మీకు. ఆ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు కూడా మీకు జమ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పైసలు రాని వారికి మాత్రమే, గతంలో మీకు పైసలు వచ్చింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మరి మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు యొక్క పైసలు అనేది అందుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు పిఎం కిసాన్ అయిపోయిన తర్వాత ఇప్పటికే రైతు భరోసా ఇచ్చారు. మరి రైతు భరోసా తర్వాత పిఎం కిసాన్ పైసలు రాబోతూ ఉన్నాయి ఈ నెల చివరి వారంలో, అంటే మరొక నాలుగైదు రోజుల్లో. మరి ఇట్లా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అకాల వర్షాలకు చాలామంది పంటలు నష్టపోవడం జరిగింది. చాలామందికి గతంలో వర్షాలు వచ్చాయి, వర్షాలు వచ్చి చేతికొచ్చిన పంట మనకు అందకుండా అయిపోయింది, ధాన్యమంతా కూడా తడిసిపోయినాయి, ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున సాయం చేయడానికి ఏర్పాట్లు అయితే చేశాయి. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గతంలోనే చెప్పారు, ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. దానికి సంబంధించి కూడా ఈ నెలలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున కూడా అందజేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతుల సంక్షేమం కోసం, రైతుల మేలు కోసం ఎప్పటికప్పుడు వారికి సాయం చేస్తూ ఎప్పటికప్పుడు ముందుకెళ్తూ వారికి మరింత మేలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసాయి. మరి పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారికి జమ అవుతాయి. అలాగే ఇప్పటికే రైతు భరోసా వచ్చింది ఎకరానికి ఆరు వేల రూపాయలు. మరి ఇక్కడ పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు రాబోతుంది ఇరవై విడత. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలు రాబోతుంది. మరి యొక్క పైసలన్నీ కూడా రావాలి అంటే, ఈ డబ్బులన్నీ మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్, ఈ రెండు కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం డబ్బులు అనేది అందిస్తుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పైసలను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.